తస్మాత్ జాగ్రత్త, ఎంత పని చేసావు చంటి అనే రెండు చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించిన దర్శకుడు ఉదయ్ కుమార్ ఇప్పుడు మూడవ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఫిలిం నెస్ట్ మూవీస్ బ్యానర్లో ప్రొడక్షన్ నెంబర్ త్రీ చిత్రం విశేషాలు మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, ఇది నా మూడో చిత్రం అని, ఈ చిత్రానికి కథ, మాటలు, స్క్రీన్ ప్లే సమకూరుస్తున్నారని తెలిపారు. హీరో తండ్రిగా సీనియర్ నటులు, రచయిత, దర్శకులు కాశీ విశ్వనాథ్, హీరోయిన్ నాన్నమ్మగా ప్రముఖ నటి శ్రీలక్ష్మి నటిస్తున్నారన్నారు. ఎంత పని చేసావు చంటి సినిమాలో హీరో ఉలిశెట్టి శ్రీనివాస్ చిత్రంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. స్థానిక కళాకారులకు అవకాశం ఇస్తూ ఒక మంచి సందేశాత్మక చిత్రాన్ని హాస్య రసభరితంగా కుటుంబాలలో ఉన్న భావోద్వేగాలు కలగలిపి నిర్మిస్తున్నామన్నారు. ఈ మా చిత్ర బృందానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించిన A P state Telugu film and T V industry అధ్యక్షులు భూపతి రాజుకి చిత్ర యూనిట్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. నిర్మాతలుగా లంకా కృష్ణ, సిరసపల్లి నూకరాజు, పైడిరాజు, నూనెల సిరసపల్లి వెంకటరమణ, హీరోయిన్ గా కైపాదేవి, హీరోగా వినయాదిత్య నటిస్తున్నారని తెలిపారు.
Movie as a main lead. First movie eight to release. And ఉదయ్తోని చాలా బిగినింగ్ స్టేజ్ నుంచి వెళ్ళి షార్ట్ ఫిలిమ్స్ స్టేజ్ నుంచి వర్క్ ఉంది మా ఇద్దరికి. బట్ ఇప్పుడు అనుకోకుండా ఫీచర్ ఫిలింలో డైరెక్టర్గా నాకు ఇప్పుడు అవకాశం ఇచ్చినారు. Thanks for that. And movie విషయానికి వస్తే movie family drama and socio fantasy రెండు మిక్స్ అయి ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ కావాలి. సో ఖచ్చితంగా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తామని కోరుకుంటున్నాను. Thank you.
Good morning. నా పేరు ఉదయ్ కుమార్, వైజాగ్. జస్విన్ సినిమాస్ తస్మాత్ జాగ్రత్త సినిమాతో ఇండస్ట్రీలో కెరీర్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత పీజేకే మూవీ క్రియేషన్ బ్యానర్ మీద ఎంత పని చేసిన చంటి సినిమా సెకండ్ సినిమా సక్సెస్ఫుల్గా మనం అక్టోబర్ ఇరవై ఐదు రిలీజ్ చేసాం. మొత్తం ఏపీ, తెలంగాణ టోటల్గా కూడా యాభై నాలుగు థియేటర్ ఫుల్గా రిలీజ్ అయింది. మన సక్సెస్గా ముందుకు వచ్చాం. సినిమాతో ఆ, శ్రీనివాస్ ఉలిశెట్టి గారు పరిచయం చేశాను ఫ్యామిలీ హీరోగా. సినిమా మంచి సక్సెస్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ త్రీ పేరు తొందరలోనే అనౌన్స్మెంట్ చేస్తాం. ఈ సినిమాని మన A P state Telugu film federation ఆఫీస్లో భూపతిరాజు గారు సపోర్ట్తోని ఇక్కడ ప్రెస్ మీట్ జరగ- జరిగింది. ఈ సినిమాలో వినయ్ ఆదిత్య హీరోగా చేస్తూ అండ్ దేవి హీరోయిన్గా చేస్తూ అండ్ మా శంకర్ గారు, కృష్ణ గారు నిర్మాతగా ముందు వస్తున్నారు. అండ్ మా నూకరాజు గారు ముందుకు వస్తున్నారు నిర్మాతగా. సో ఇలా ఈ సినిమా ఒక విధంగా చెప్పాలంటే క్రౌడ్ ఫండింగ్ సినిమాని స్టార్ట్ చేస్తున్నాం. కొంతమంది నన్ను నమ్మి చక్కగా సపోర్ట్ చేస్తూ ప్రొడ్యూసర్స్గా ముందుకు వస్తూ సినిమాని మొదలు పెడుతున్నాం. ఈ సినిమా వచ్చి ఒక బైక్ రేస్తో హీరో క్యారెక్టర్ స్టార్ట్ అవుతుంది. బైక్ రేస్ ప్రతి గేమ్లో విన్ అవుతూ ఉంటాడు. ఒక్కసారి ఆ జీరో అయిపోయిన తర్వాత తన లైఫ్ ఎలా ఉంటుంది కథ తీసుకొని అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్ చేస్తూ ఒక మాఫియా హవాలా మనీ టచ్ చేస్తూ సినిమాని తీసుకెళ్ళబోతున్నాం. ఈ సినిమా మొత్తం కూడా మొత్తం వైజాగ్లో చేయడానికి నిర్ణయం తీసుకున్నామండి. తొందరలోనే షూటింగ్ మొదలు పెడతాం.
అంటే మూవీ హీరోని ఆ మూవీని డైరెక్టర్ ఉదయ్ గారు ప్రొడక్షన్ నెంబర్ టూలో చేయటం, అది ప్రజాదరణ పొందటం, ప్రేక్షకాదరణ పొందటం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ప్రొడక్షన్ నెంబర్ త్రీలో ఆదిత్య గారు హీరోగా, దేవిశ్రీ గారు హీరోయిన్గా, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ కృష్ణ గారికి, అదేవిధంగా నూకరాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఎందుకంటే మూవీని తీసుకెళ్లాల్సింది మీరే. ఈ రోజు నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మూవీలో సార్ ఇందాక చెప్పిన కంటెంట్ ప్రకారం ఒక హవాలా మనీ ఎలా చేయాలి, అదేవిధంగా ఏంటంటే ఒక బైక్ రేసింగ్లో ఒక యువకుడు క్యారెక్టర్ ఎట్లా ఉందన్నది డిజైన్ చేసి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీగా ఇది ముందుకు వెళ్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఉదయ్ గారి విషయం అయితే ఒక విషయం చెప్పాలి, సినిమాని చాలా స్పీడ్గా ప్రజల ముందుకి, ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఎంత పని చేయవచ్చు అంటేలో విత్ ఇన్ వన్ మంత్లో, వన్ మంత్ లోపులోనే వర్కింగ్ డేస్లో మూవీని తీసుకురావడం, యాభై థియేటర్లో ఇవాళ ఏపీ తెలంగాణ రిలీజ్ చేసి సక్సెస్ అవ్వడం మేము అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఆయన మూవీలో మరొక్కసారి నేను కూడా ఒక క్యారెక్టర్ చేయబోతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్రొడ్యూసర్స్ అయినటువంటి నూకరాజ్ గారికి, కృష్ణ గారికి మంచి లాభాలు రావాలని, మనస్ఫూర్తిగా ప్రేక్షకాదరణ పొందాలని, ఇమీడియట్లీగా ఉదయ్ గారు మరొక మూవీ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మూవీకి మాకు రెండు కళ్ళు లాంటి వారు బత్తిన సూర్యనారాయణ గారు, అదేవిధంగా నరేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన మాన్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా భూపతిరాజు గారు ఈ సపోర్ట్ చాలా మరవలేని సార్, ప్రతి సినిమాకి ఈ సపోర్ట్ మీద ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అందరికీ జై శ్రీరామ్, thank you.
Hi అండి, ఇక్కడ వచ్చిన అందరికీ చాలా thanks. నా పేరు దేవిశ్రీ, హైదరాబాద్ నుంచి. ఆ, ఇది నా సెకండ్ ఫిలిం అండి. నా ఫస్ట్ ఫిలిం సారంగదరియా ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. అండ్ ఉదయ్ గారికి చాలా thanks నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ మా ప్రొడ్యూసర్స్ కృష్ణ గారు, నూకరాజు గారు, వీళ్ళందరికీ చాలా thanks. ఇందులో నా క్యారెక్టర్ లైక్ చాలా బాగుంటుందండి. I'm looking forward to work on this.
Picture oriental picture లేకపోతే ఫ్యామిలీ పిక్చరా అనేది ఏంటి?
Yeah, ఇది
Family entertainment.
yeah, this is family entertainer. Thanks.
Okay.